బ్రహ్మానందం గారు సార్ సార్ ఇటు సార్ నేను నేను వెంకట్ ఎన్టీ సార్. బ్రహ్మానందం ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే ఇది సినిమా మొత్తం కూడా మీ పైన ఉంటుందంటే మీ లవ్ స్టోరీ ఏమన్నా అనుకోవచ్చా? ఫిబ్రవరి ఫోర్టీన్త్న వస్తుంది కాబట్టి.
వెంకటరెడ్డి గారు, మీరు నేను మాట్లాడుకోవాల్సిన మాటల
అంటే సార్ ఇప్పుడు దివిజ మిమ్మల్ని తాత తాత అని పిలుస్తుంది కాబట్టి అండ్ మీ బయోపిక్ అందుకని
తాత అంటే ఆ క్యారెక్టరు అలాగా దర్శకుడు బలిచాడు కాబట్టి తాతగారు. సారీ అమ్మా, ఎంత తప్పు చేశాను తెలియదు. అందరూ ఆ క్యారెక్టర్ అలాంటిది కాబట్టి వెంకటరెడ్డి గారు సరదాగా తాత తాత అని పిలవటం మనవడికి తాతకి ఉన్న మధ్య. అందుకనే ఇవన్నీ భరించి ఎందుకుంటున్నారో తెలుసా అనగానే శాండిల్య ఒకసారి ఫేజ్ మార్చి తాత మనవాళ్ళు ఇద్దరిని ఒక దీనిలో చూపించాడు. అక్కడ వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటారు, అది బహుశా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పడానికి వాళ్ళు రెడీగా ఉన్నట్టున్నారు. అది anyway it's a good sensation, దాన్ని ఏమంటారు, sensitive subject with comedy, comedy stalwarts like.
Sir Kishore గారు.